మరో 2 గంటల్లో హై వోల్టేజ్ మ్యాచ్. ఆసియా కప్లో ఇదే బిగ్ ఫైట్. ఓవైపు మ్యాచ్పై వ్యతిరేకతతోనే దుబాయ్ వేదికగా india pakistan match ప్రారంభం కాబోతోంది. దుబాయ్ వేదికగా రాత్రి 8 గంటలకు దాయాదుల పోరు ప్రారంభం కానుంది. గ్రూప్ ఏలో ఈ రెండు జట్లు తలపడనున్నాయి. పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్ వంటి పరిణామాల నేపథ్యంలో ఈ మ్యాచ్ మరింత ఉత్కంఠభరితంగా మారనుంది. ఇక ఉద్రిక్తతల మధ్య ఆటగాళ్లు ఎలా రాణిస్తారు అనేది ఆసక్తికరంగా మారనుంది. ఈ రెండు జట్లు కూడా మంచి ఫామ్లో ఉండడంతో ఈ రెండు బరిలోకి దిగుతున్నాయి మంచి ఫామ్తో. తొలి మ్యాచ్లో యూఏఈపై భారత్ 9 వికెట్ల తేడాతో గెలవగా హాంకాంగ్పై పాకిస్తాన్ 93 పరుగులతో విజయం సాధించింది. అభిషేక్ శర్మ మరోసారి హిట్టింగ్కు సై అంటున్నాడు. గిల్ కూడా పాక్పై చెలరేగాలని పట్టుదలగా ఉన్నాడు. పాక్పై ఇప్పటి వరకు 20 పరుగులు దాటలేకపోయిన సూర్యకుమార్ యాదవ్ కూడా లెక్క సరిచేసేందుకు సిద్ధమైపోయాడు. సంజు, తిలక్, దూబే, హార్దిక్లతో విధ్వంసకర లైనప్ టీమిండియాకు భారీ స్కోర్ను అందించగలదు. ఆల్రౌండర్గా అక్షర్ తన విలువ చూపిస్తే గనక పాక్కు ఇబ్బంది తప్పదు. బుమ్రా ప్రమాదకర బౌలింగ్ను పాక్ బ్యాటర్లు ఎలా ఎదుర్కొంటారో వేచి చూడాలి. కుల్దీప్, మిస్టరీ స్పిన్నర్ వరుణ్ చక్రవర్తి ప్రత్యర్థిని తిప్పేయగల సామర్థ్యం ఉన్నవారు. దుబాయ్లో మోస్తారు స్కోర్లు నమోదవుతాయి. అటు పేసర్లు ఇటు స్పిన్నర్లు కూడా మంచి ప్రభావం చూపే అవకాశం కూడా ఉంది. ఆసియా కప్లో టీమిండియాది ఆధిపత్యం కనిపిస్తోంది. ఇప్పటి వరకు 19 మ్యాచ్లు జరగ్గా 10 భారతే గెలిచింది. మరో 6 మ్యాచ్ల్లో పాకిస్తాన్ విజయం సాధించి మరో 3 మ్యాచ్ల్లో మాత్రం ఫలితం తేలలేదు.
इंडिया अगर पहले बैटिंग करेगी तो एटलीस्ट 230-35 हम लोग रीच करेंगे और somewhere around 170 160 we will bowl the team Pakistan. Of course आज अभिषेक शर्मा का शो देखने को मिलेगा and then Surya Kumar always a champion, and it must be a tough game. We are looking for a tough game and of course India will win the game.
Of course India, उसमें कोई डाउट नहीं है। इंडिया को जीतने देखने आए हम लोग, that's it. I think there are lot of opinions going around, but you can see the vibe, you can see the crowd, and this says all. People want to see the match end of the day.
India easily Yeah, exactly.
India gonna win the match.
172 180 तो easy मार लेंगे.
Good match, good match.
Yeah, but तो बहुत close match होगा. 172 180 मैं expect कर रहा हूँ easily, and we will defend that easily.
Of course, India will win, and India will win the toss also.
And who's your favorite player for today's match? Who's gonna
Shubham Gill, I'm here for him.
आज अगर
पहले बैटिंग करी तो
फास्टेस्ट 50 अभिषेक शर्मा आज मारने वाला है। 19 बॉल पे 50 मारेगा आज।
और आज इंडिया का स्कोर 200 प्लस होगा।
India! India!
Right, India versus Pakistan మ్యాచ్కి సంబంధించిన అనాలిసిస్ అండ్ ప్రెడిక్షన్ అందించడానికి మనతో పాటు క్రికెట్ కమెంటేటర్, స్పోర్ట్స్ అనలిస్ట్ వేణుగారు జాయిన్ అవుతున్నారు మనతో ఫోన్ లైన్ ద్వారా. వేణుగారు నమస్తే సార్.
నమస్తే అండి, అందరికీ నమస్తే అండి.
సార్ వేణుగారు, ఇప్పటి వరకు మ్యాచెస్ చూసుకుంటే వన్ సైడెడ్ మ్యాచెస్ లాగా చాలా బోరింగ్, చాలా సప్పగా సాగినాయి. బట్ ఇప్పుడు చూసుకుంటే india vs Pakistan match అదే విధంగా ఉండే అవకాశం ఉంటుందా, లేకపోతే ఇప్పుడు ఆల్రెడీ ఈ జట్టు కూర్పు తర్వాత ఇండియా వన్ సైడెడ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అన్నట్టుగా కూడా ప్రెడిక్షన్స్ వస్తున్నాయి. మీరేం చెప్తారు?
కంప్లీట్లీ వన్ సైడెడ్ ఉండదండి. పాకిస్తాన్ ని మనం తీసివేయడానికి లేదు. Pakistan is a wonderful team, కానీ వాళ్ళ batting is their weak point. మన team completely well oiled machine. మీరు ఏ విధంగా చూసినా the best spin variety in the world, the best pacers in the world. Bumrah లాంటి పేసర్ లోకల్లో లేడు. ఈ శుభ్మన్ గిల్ ఎలాంటి ఫామ్ లో ఉన్నాడో మీరు చూశారు. అభిషేక్ శర్మ ఏం చేస్తున్నాడో చూశారు. I have a funny feeling Suryakumar Yadav, Sanju Samson will do something in this match అన్న ఫీలింగ్ అండి నాకు. వన్ సైడెడ్ మ్యాచ్ కంప్లీట్ గా వన్ సైడెడ్ కాకపోవచ్చు, కానీ ఇండియా చాలా క్లియర్ గా ఈజీగా గెలుస్తుంది.
ఓకే వేణుగారు, మ్యాచ్ వన్ సైడెడ్ కాకపోయినా కూడా ప్రేక్షకుల నుంచి, ముఖ్యంగా ఫ్యాన్స్ నుంచి ఆదరణ లేదు, టికెట్స్ అమ్ముడుపోలేదు అన్న వార్త ప్రస్తుతం హాట్ టాపిక్గా మారిపోయింది. అయితే ఇప్పుడు పహల్గామ్ అటాక్స్ కానీ, సీనియర్స్ లేకపోవడం కానీ, దుబాయ్ పిచ్లో జరగటం కానీ, ఇతరత్ర కారణాల వల్ల ఈ మ్యాచ్ టికెట్లు అమ్ముడుపోలేదు అన్నట్టుగా కూడా తెలుస్తోంది. మరి ఈ మ్యాచ్కి అంత ఆదరణ ఉండే అవకాశం ఉంటుందంటారా? అండ్ ఏమైనా చేంజెస్ ఉండే అవకాశం ఉంటుందా టీమిండియాలో?
ఇంతకు ముందు ఉన్న ఇండియా పాకిస్తాన్ మ్యాచెస్ ఉన్నంత సపోర్ట్ ఈసారి లేదండి. ఆపరేషన్ సింధూర్ ప్రతి ప్రతి భారతీయుడు మనసులో పడి ఉందంటే అది అంత ఈజీగా పాకిస్తాన్ ఎవరు క్షమించరు. యాక్చువల్లీ బాయ్కాట్ చేయమంటాం అనేది I think is not practically possible, ఎందుకంటే ఇది మల్టీలాటరల్ టోర్నమెంట్. విత్డ్రా అయితే దానికి మళ్ళీ ఫైన్స్ పడతాయి, చాలా చాలా లాంగ్ ప్రాసెస్ ఉంటుంది. పబ్లిక్ సపోర్ట్ అయితే ఇండియన్ టీమ్ కు ఉంది, కానీ ఆపరేషన్ సింధూర్ అనేది చాలా ఎఫెక్ట్ చేసింది. And I agree with the Indians అండి. మన బ్యాన్ ఈ మ్యాచ్ ని ఫోర్ఫీట్ చేసేట అలాంటివన్నీ చేయకూడదు, కానీ I'm 100% sure that public మనసులో అయితే they don't ఈ india pakistan match అయితే ఈజీగా యాక్సెప్ట్ చేయలేకపోతున్నారండి.
ఓకే వేణుగారు, ఒకటే మెయిన్ థింగ్, దుబాయ్ పిచ్లు, పిచ్ రిపోర్ట్ ఎలా ఉండే అవకాశం ఉంది? ఎందుకంటే హ్యూమిడ్ కండిషన్స్ కాబట్టి ఎక్కువగా స్పిన్నర్లకు అనుకూలించే అవకాశం ఉంది అన్నట్టుగా కూడా వార్తలు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో అర్షదీప్ ఇంక్లూషన్ కానీ, లేకపోతే ఫాస్ట్ బౌలర్ ఇంక్లూషన్ ఏ విధంగా ఉండబోతోంది? లేకపోతే టీంని కంటిన్యూ చేసే అవకాశం ఉందా? ఫస్ట్ మ్యాచ్ ఏదైతే ఉందో అదే ప్లేయింగ్ 11ని కంటిన్యూ చేసే అవకాశం ఉందంటారా, లేకపోతే మార్పులు ఉంటాయి?
పాకిస్తాన్ తో వరుణ్ చక్రవర్తి చాలా బాగా బౌలింగ్ చేశారండి. The last time that he played against Pakistan, he bowled very well. So Varun Chakravarthy definite గా టీమ్ లోకి వస్తాడు. అర్ష్దీప్ వస్తాడో లేదో కొద్దిగా అనుమానం అండి, ఎందుకంటే ఈ pitches are not pace friendly pitches, ఇవి spinning pitches. Pakistan coach Mike Hesson కూడా ఆ మాట అంటున్నాడు. అయితే ఏంటంటే Mohammad Nawaz best spinner in the world అన్నది దానివల్ల కొద్దిగా మ్యాచ్ లో ఎంటర్టైన్మెంట్ వచ్చింది. మాట్లాడే మాటల్లో అర్థం ఉండాలండి. కోచ్ గా ఉన్నప్పుడు మాట్లాడినప్పుడు కొద్దిగా కేర్ఫుల్ గా మాట్లాడదు. Mohammad Nawaz best spinner in the world ఎక్కడి నుంచి అయిపోయాయంటే ఇవన్నీ కాదు. ఏంటంటే ఇవన్నీ they are adding spice to the match అంతే.
ఓకే వేణుగారు, ఇది ఇంపార్టెంట్ క్వశ్చనే. టీమిండియాకి ఇటు రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ లేకపోవటం, ఇటు పాకిస్తాన్కి బాబర్ ఆజమ్, రిజ్వాన్ లేకపోవటం, how does that affect respected teams అంటారు అసలు?
ఇండియన్ టీమ్ కి ఎఫెక్ట్ చేయదండి. మన దగ్గర మన సప్లై చైన్ మీరు చూడండి, వైభవ్ సూర్యవంశీ ఇలాంటి వాడిని కన్సిడర్ చేయట్లేదు మనం అంటే మన దగ్గర ఎంత రిసోర్స్ ఉంది, ఎంత బ్యాకప్ ఉంది మీరు చూడండి. ఏమంటే విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ చేయాల్సింది చేశారండి. The right time for them to go. Replacements ఉన్నాయి, పాకిస్తాన్ కి లేవు replacement. Pakistan batting already problem, వాళ్ళకి బాబర్ ఆజమ్, రిజ్వాన్ వెళ్ళిపోతే కనుక వాళ్ళకి చాలా ప్రాబ్లం అయిపోతుంది. ఇప్పటికే టీం వాళ్ళు ఉన్న తర్వాత కూడా is a weak link Pakistan కి. వాళ్ళిద్దరు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ దగ్గర రిప్లేస్మెంట్స్ లేరండి.
రైట్ అండి, thank you అండి వేణుగారు. ఓవరాల్గా చూసుకుంటే ఒక టైట్ మ్యాచ్ ఉండే అవకాశం ఉంటుంది అంటున్నారు. రైట్, thank you అండి.